గోదావరిఖని కృష్ణవేణి పాఠశాల అడ్డగుంటపల్లిలో గురువారం ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించారు. సెప్టెంబర్ ఐదున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన సందర్భంగా కృష్ణవేణి పాఠశాలలో ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాస్ రెడ్డి పాల్గొని ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలను సమర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రతి తరగతికి వెళ్లి విద్యార్థులు ఉపాధ్యాయులుగా ఏ విధంగా పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారో వీక్షించారు. ఈ సందర్భంగా మంజులా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని గురువు మహోన్నతాన్ని తెలిపారు. ఏ విధంగానైతే రైతు మన ఆకలిని తీరుస్తాడో అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడు మన జీవితాన్ని నిర్మిస్తాడని అన్నారు.
క్లాస్ విద్యార్థులందరూ చాలా చక్కగా ఒక ప్రణాళికబద్ధంగా ఇప్పటి నుంచే అడుగులు వేస్తూ ఉంటే మీరు రాసే ఎగ్జామ్ పబ్లిక్ ఎగ్జామ్ అనేది చాలా ఈజీ అవుతుంది. మీరు ఈ గురు పూజా మహోత్సవ కార్యక్రమం రోజు మీరు అందించే కానుక ఏదైనా ఉంది అంటే పబ్లిక్ ఎగ్జామ్ రాసే ఏదైతే టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారో వాళ్ళు మీ గురువులకు మేము టాప్ రిజల్ట్తో పాస్ అవుతాము, మేము ఈ గోదావరిఖని టౌన్లోనే టాప్లో నిలుస్తాం సార్, మీ యొక్క దాన్ని కష్టాన్ని మేము మీకు నిరూపించుతాం, అంటే మీ ఫలితాన్ని ఇచ్చి నిరూపించుతాం అనే ప్రమాణం ఈరోజు మీ టెన్త్ క్లాస్ పిల్లలందరూ ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను.
అనంతరం ప్రతి విద్యార్థి వారి గురువులను పాదాభివందనాలు చేసి వారి నుండి దీవెనలు తీసుకొని విద్యార్థులు ఉపాధ్యాయులను సన్మానించారు. అలాగే ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు డైరెక్టర్ మంజులా శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.